మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారు కదూ? ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకి రావడం జరిగింది. అదేమిటనగా నేత్రాశ. చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందాం. దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. హల్లెలూయా. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటి అయి ఉంటుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నీ కన్నే నీ దేహమునకు దీపం అంట. సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నారు. ఇంద్రియాలన్నిటిలో ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది కన్నేనట. కనుక వాక్యం చెప్తుంది ఏంటంటే, నీ దేహమునకు దీపం కన్నయ్యున్నది. ఆ కన్నును నువ్వు సరిగా వాడకపోతే, నీ కన్నులను నువ్వు సరిగా వాడకపోతే నీ దేహం అంతయు చీకటిమయమగునని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక మన కన్నులను కన్నుల ద్వారా మనం చూసే దానిని బట్టి మనము తీర్పులోనికి వస్తామని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక మన కన్నులను జాగ్రత్త పరుచుకోవాలి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అయితే కన్నులను జాగ్రత్త పరుచుకొనక మరి బైబిల్లో ఎవరైనా బాధపడ్డారా, ఎవరైనా శిక్షకు గురయ్యారా అంటే లేకపోలేదు. ఎవరో కాదు, దావీదు మహారాజు గారు, గొప్ప భక్తుడు, మహానుభావుడు, చరిత్రలో నిలిచిపోయినవాడు. అంతటి గొప్పవాడే ఈ కన్నుల ద్వారా పాపంలో పడిపోవాల్సి వచ్చింది. దేవుడు అతనికి నా హృదయానుసారుడు అని బిరుదిచ్చాడు. దినమునకు ఏడు మార్లు ప్రార్థి స్తుతించేవాడు, మూడు మార్లు ప్రార్థించేవాడట. అంతటి గొప్ప భక్తుడే ఈ కన్నుల వలన మాయలో పడిపోయాడట. కామం అనే మాయలో పడిపోయి పాపం చేశాడట. రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, వసంతకాలమున యుద్ధమునకు పోవలసిన సమయమున దావీదు గారు యుద్ధానికి పోకుండా ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడున్నాడట? మధ్యాహ్నమంతయు పడుకొని సాయంకాలమున మిద్దె ఎక్కి మిద్దె మీద అక్కడ అక్కడ అటు ఇటు తిరుగుతున్నాడట. అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ మిద్దె మీద నుంచి కిందికి చూశాడట. కిందికి చూస్తే అక్కడ ఒక అందమైన స్త్రీ స్నానం చేస్తుందట. ఆమె మీదికి అతని కన్నులు వెళ్ళాయి. ఆమెను చూచినప్పుడు ఆమె మిక్కుటంగా అందముగా ఉండడం వలన ఆమెను పిలిపించి, తన దూతలను పంపి పిలిపించి ఆమెతో శయనించి వ్యభిచారం అనే పాపం చేశాడు. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం కూడా చదువుకుందాం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విని ఉన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. అందుకే మన చూపుల్ని జాగ్రత్త పరుచుకోవాలని చెప్పేసి ప్రభు వాక్యం సెలవిస్తుంది. మోహపు చూపు చూస్తేనే, పూర్వకాలమందు పాత నిబంధనలో ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే వ్యభిచరించవద్దు అని చెప్పేసి ఆజ్ఞ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆ ఆజ్ఞను మరింత జటిలం చేస్తున్నారు, సరిచేస్తున్నారు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నేను కూడా కొన్నిసార్లు అనుకున్నాను, చూస్తే పాపం ఏంటి ప్రభువా అని చెప్పేసి వాక్య పరిపక్వత లేనాడు ఒకప్పుడు అనుకున్నాను. కానీ ఆత్మ ద్వారా ఆత్మ ప్రత్యక్షత పొందిన తర్వాత ఎంత వాస్తవమా కదా అనిపిస్తుంది. మీలో కూడా చాలామంది చూస్తే తప్పేంటి, కన్నులు ఇచ్చింది ఎందుకు దేవుడు, చూడ్డానికే కదా, నోరిచ్చింది ఎందుకు, మాట్లాడడానికే కదా అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, మోహపు చూపు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు తన హృదయమందు అప్పుడే పాపం ఆమెతో వ్యభిచారం చేశాడని చెప్తున్నాడు. ఎంత భయంకరం కదా! వ్యభిచారం అనే పాపం చేసినా నరకం తప్పదు. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనము మన చూపులు ఎలా ఉన్నాయి? కామపు చూపులా, గర్వపు చూపులా, వెలి చూపులా, ఇతరులను హీనంగా చూసే చూపులా? ఏ చూపులు చూస్తున్నాం మనం? ఆత్మ పరిశీలన చేసుకునవలసిన వారమై ఉన్నాం. దావీదు గారి జీవితంలో చాలా పరిశుద్ధంగా జీవించాడు అతను. అతన్ని ఒక తెల్ల కాగితం అనుకోవచ్చు. అంత పరిశుద్ధమైన జీవితం జీవించిన వ్యక్తి ఆ తెల్లటి పేపర్ మీద ఒక నల్లటి ఇంకు చల్లినట్టు బత్షెబ తన జీవితంలో చేసిన బత్షెబతో చేసిన పాపం ఒక నల్లటి మచ్చగా మిగిలిపోయింది. ఆయన జీవితం మొత్తంలో బత్షెబతో చేసిన పాపం ఒక్కటి మాత్రం పాపం ఆయన్ని తప్పుడు వ్యక్తిగా నిలబెట్టాల్సి వచ్చింది. దానికి ఆయన శిక్ష, తన కుమారుని కోల్పోవాల్సి వచ్చింది.
తర్వాత ప్రభు దగ్గర వేడుకున్నాడు, పాపము నుంచి విముక్తి పొందాడు. అది తర్వాత విషయం. కానీ మొట్టమొదటైతే ఆయన కన్నుల ద్వారా పాపంలో పడ్డాడు కాబట్టి ఆయనకి శిక్ష వచ్చింది. తద్వారా పదకొండు నెలలు, దాదాపు పదకొండు నెలలు దేవుని సన్నిధికి వెళ్లకుండా ఆ పాపం అతన్ని ఆపివేసిందట. రోజుకి ఏడు సార్లు స్తుతించి మూడు సార్లు ప్రార్థించే వ్యక్తి పదకొండు నెలలు దేవుడి సన్నిధికి వెళ్ళకపోతే దేవుడు ఎంత బాధపడి ఉంటాడు, దేవుడు ఎంత కన్నీరు కార్చుంటాడు, ఆలోచించండి ఒకసారి. అందుకే యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఒక మాట రాయబడుతుంది. మీ హృదయపు గర్వం చేత నేను చాటున మీ వక్ర చూపుల చేత, మీ యొక్క అహంకారం మాటల వలన, మీ యొక్క వెలిచూపుల ద్వారా, మీ యొక్క గర్వపు చూపుల ద్వారా, మీ యొక్క కామపు చూపుల ద్వారా మీరు చేస్తూ మీరు చూస్తున్న చూపులను బట్టి నేనేం చేస్తున్నాడ, దేవుడు ఏం చేస్తున్నాడ, చాటున అటు తిరిగి ఏడుస్తున్నాడట. చదవండి ఒకసారి యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో, దేవుడు మీ యొక్క గర్వపు చూపులను బట్టి, మీ యొక్క గర్వపు మాటలను బట్టి, మీ యొక్క గర్వాన్ని బట్టి పట్టబడ్డారట. మీరు నేను సాతానికి మీరు పట్టబడ్డారు. ఈ యుగ సంబంధమైన దేవత మీ మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసింది. దేవుని వెలుగును చూడాల్సిన మీరు, పరిశుద్ధ కార్యాలు చూడాల్సిన మీరు ఏం చూస్తున్నారు? చూడకూడని దృశ్యాలు చూస్తున్నారు. ఈరోజు యువత కూడా అశ్లీలమైన దృశ్యాలు చూస్తూ పాపంలో పడిపోతున్నారు. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అందరూ కూడా ఈ యొక్క కామం అనే పాపంలో, ఈ యొక్క కామపు చూపులు అనే పాపంలో పడిపోతున్నారు. చూపు చూస్తేనే మోహపు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే నీవు అప్పుడే ఆ స్త్రీతోటి వ్యభిచరించావు అని చెప్పేసి, అది పెద్ద పాపం అని చెప్పేసి దేవుడు చెప్తుంటే, ఈరోజు సమాజం అంతా కూడా వృద్ధులని లేదు, పెద్దవారని లేదు, చిన్నవారని లేదు, యవ్వనస్తులు లేదు, అందరికీ కూడా ఈరోజు ఒక భారత స్త్రీ బయట నడుచుకుంటూ వెళ్తుందంటే కొన్ని వేల వందల కామపు చూపుల మధ్య వెళ్తుందేమో అని అనుకోవాల్సి వస్తుంది. కనుక ప్రియ దైవజనాంగం, నీవు కూడా ఆ లెక్కలో ఉన్నావా? కామపు చూపులు చూస్తున్నట్లయితే చూస్తేనే దేవుడు అంటున్నాడు, వాక్యం అంటుంది, నువ్వు ఆమెతో వ్యభిచరించినట్టే అంటుంది. కాబట్టి నీవు చేస్తున్న నువ్వు చూస్తున్న చూపులను బట్టి నేను అటువైపు తిరిగి ఏడుస్తున్నాను, నేను ఏడుస్తున్నాను అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుని సంతోషపెట్టే వారంగా ఉండాలి. యోబు గారంట అనుకుంటా, ఆయన ముప్పై ఒకటో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆయన అంటాడు, కన్యక వైపు నేను చూడకుండా నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటుని అంటున్నాడు. అలాంటి నిబంధన మనం కూడా చేసుకోవాలి. కన్యక వైపు, స్త్రీ వైపు నేను చూడను, మోహపు చూపుతో నేను చూడనని చెప్పేసి ఒక నిబంధన చేసుకొని పరిశుద్ధులంగా యథార్థవంతులంగా ఉండాలి. అప్పుడు దేవుడికి మనము ఇష్టమై ఉంటాం. ఈ లోకంలో ఏముందండి? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవి మనం త్యజించాల. లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండలేం. కనుక మనమందరము నేత్రాశను విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. నేత్రాశ ద్వారా ఈరోజు చాలా ప్రలోభకు గురైపోయి వారు చూసిందల్లా కావాలనుకోవడం, చూసిందాన్నల్లా అనుభవించాలనుకోవడం ద్వారా ఈరోజు పాపం పేట్రేగిపోయి దేవుని దృష్టికి మన మానవులందరూ దూరం అవుతున్నారు. దేవునికి మనకి మధ్య పాపం అనే అడ్డు కూడా ఏర్పడుతుంది. కనుక నా ప్రియ దైవ జనాంగమా, మీరు జ్ఞాపకం చేసుకొని ఈ పాపపు చూపును, కామపు చూపును విడిచిపెట్టి పరిశుద్ధమైన చూపులు నువ్వు కలిగి ఉండాలని దేవుడి పేరట మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది. ఆయన రెండవ రాకడలో వస్తున్నాడట. ఆయన వస్తున్నప్పుడు ప్రతి నేత్రం ఆయన్ని చూస్తుందట. అందరినీ శిక్షించడానికి, అందరికి మంచివారిని శిక్షించి మంచివారిని క్షమించి రక్షించడానికి, చెడ్డవారిని శిక్షించి నరకంలో వేయడానికి ఆయన రెండవ రాకడలో వస్తుంటే ప్రతి నేత్రం ఆయన చూస్తుందట. ఆయన చూస్తున్నాడు, జాగ్రత్త. అగ్ని నేత్రములు గలవాడు, అపరంజి వంటి పాదములు గలవాడు, అగ్ని నేత్రములు కలిగిన వాడు నిన్ను నిరంతరం గమనిస్తున్నాడు. ఆయన నిరంతరం పైనుండి నిన్ను చూస్తున్నాడు. గనక నువ్వు ఏ చూపులు చూస్తున్నావో, ఎలా ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావో ఆయన చూస్తున్నాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం ప్రకారం నీ యొక్క సమస్త ప్రవర్తన మీద యెహోవాకి అధికారం ఇవ్వాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ ప్రవర్తన అంతటి మీద దేవుడికి అధికారం ఇచ్చి నువ్వు దేవుడికి లోబడు, అప్పుడు నువ్వు వెలుగు సంబంధి అవుతావు. నీ దేహమంతయు వెలుగై ఉంటది.
కాబట్టి ప్రియ నేస్తమా, జ్ఞాపకం చేసుకొని ఈ కామపు చూపుల్ని విడిచిపెట్టి, గర్వపు చూపుల్ని విడిచిపెట్టి, వెలిచూపుల్ని విడిచిపెట్టి, దయ కలిగిన చూపులను, కరుణ కలిగిన చూపులు యేసుక్రీస్తు ప్రభు వారు అలాగే అలాగే చూశారు. ఆయన కలిగినటువంటి ఆ చూపులను నువ్వు చూడాలని చెప్పేసి దయ కలిగిన చూపు, కనికరం కలిగిన చూపు, ప్రేమ కలిగిన చూపులతో నువ్వు అందరిని ఆదరించేవాడిగా ఉండాలని చెప్పేసి ప్రభు పేరిట మిమ్మల్ని మనవి చేస్తూ ఈ నా మాటలను ముగిస్తున్నాను. హల్లెలూయా.